Welcome to Homelivesfamily. నేను మీ రాజీని. ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు బెండకాయ టమోటా వేసి కూర ఎలా చేయాలో చూపిస్తాను, రండి. బెండకాయ టమోటా కూర కలిపి చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పావు కిలో బెండకాయలు, 3 టమోటాలు సన్నగా తరిగి పెట్టుకోవాలి, ఒక ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఉప్పు, పసుపు, కారము, కరివేపాకు, తెల్లవాయలు. తెల్లవాయలను మెత్తగా దంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకుందాము. అందులో నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కనిద్దామండి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిందండి. ఇందులో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు ఎర్రగా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుందాము. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి వేపుకుందామండి. సిమ్లో పెడితే బెండకాయలు బంక వస్తాయి, అందుకని బంక పోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టి వేపుకుందామండి. హైలో పెట్టుకొని వేపుకుంటే బంక రాదు. బెండకాయలు బాగా వేగే వరకు మూత పెట్టొద్దు. మూత పెడితే మాత్రం ఆ ఆవిరికి బంక వస్తుందండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు ఇదిగో ఇలా బంక రాకుండా వేగిపోయాయండి. ఈ వేగిన బెండకాయ ముక్కలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే టమోటా ముక్కలు, వేసి వీటిని కలబెట్టొద్దండి. దీని మీద కొద్దిగా లైట్గా ఉప్పు చల్లి ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో, మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేద్దాం. ఇప్పుడు టమోటా ముక్కలు ఇవిగోండి, బాగా మెత్తగా మగ్గిపోయినాయి. ఇలా కలబెట్టుకుని దీంట్లో రుచికి సరిపడా కారము, దంచి పెట్టుకున్న తెల్లవాయలు, ఒక కొంచెం ధనియాల పొడి, ఉప్పు ముందుగానే ముక్కలు మగ్గడానికి, టమాటా ముక్కలు మగ్గడానికి వేసాం కాబట్టి ఇంక వేయొద్దండి. ఇది బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చి, మగ్గిన తర్వాత ఒకసారి ఉప్పు కారము చూసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకోండి, వేడివేడిగా బెండకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇదేనండి, వేడివేడిగా అన్నంలోకి చాలా బాగుంటుందండి. బెండకాయ కూడా ఒక్క ముక్క కూడా చెదరలేదు చూడండి. ఇట్లా ఓసారి ట్రై చేసి చూసి నాకు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బెండకాయ ఫ్రై, పులుసు, అలాగే పకోడీ, ఇలా ఎన్నో రకాలుగా ట్రై చేసి చూసాం కానండి. ఇది కూడా ఓసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. అలాగే మా కూర మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. ఇదేనండి బెండకాయ కూర. ఇలా ఓసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.